దాయలు, కేవలం కొన్ని నిమిషాలకు ఆగిపోండి. ఎందుకంటే నేడు మీతో జరిగే ఏదో ప్రత్యేకమైనది. అది ప్రతి ఒక్కరితో కూడా జరగదు. ఈ వీడియో, ఈ పదాలు, ఈ క్షణం మీ ముందు ఇలా వచ్చాయి కాదు కదా? ఎందుకంటారా? మీరు ఇంకా తెలుసుకోలేదేమో, కానీ మహాశక్తి మీకు ఇక్కడే ఇప్పుడే ఒక ప్రత్యేక కారణంతో మిమ్మల్ని ఆపేసింది. ఈ వీడియోని పూర్తిగా చూడకండి, మీరు మీ భాగ్యద్వారాన్ని తెరవడానికి సిద్ధంగా లేకపోతే. కానీ మీ జీవితంలో అంతా ఒక్కసారిగా మారిపోతుందని నిజంగా తెలుసుకోవాలనుకుంటే దీన్ని మిస్ చేయకండి. ఎందుకంటే తదుపరి కొన్ని నిమిషాల్లో మహాశక్తి మీకు ఒక రహస్యాన్ని చెప్పబోతోంది. అలాంటి రహస్యం ఎంపిక చేయబడిన వారికి మాత్రమే తెలుస్తుంది. మరి ఇప్పుడు మీరు వారిలో ఒకరు అయిపోయారు. ఏమిట్రా, ఇటీవల మీకు ఏదో అసాధారణంగా అనిపిస్తోందా? కొన్నిసార్లు ఎలాంటి కారణం లేకుండానే అలసట లేదా అశాంతి వచ్చి పట్టుకుంటుందా? కొన్నిసార్లు ఎవరో వస్తున్నారనే అనుభూతి, లేదా మీలోనే ఏదో కదలిక అంతా సాధారణంగా లేదని అనిపిస్తోందా? ఇవన్నీ సంకేతాలు, ప్రత్యేక సంకేతాలు. మహాశక్తి ఎవరినైనా పెద్ద మార్పుకు ఎంపిక చేస్తుంటే ముందుగా వారి చుట్టూ శక్తిని మార్చేస్తుంది. మరి ఇప్పుడు అదే మీతో జరుగుతోంది. మీరు గమనించారేమో, ఇటీవల మీ ముందు ఎన్ని అసాధారణ అనుభవాలు వచ్చాయో, ఇంతకు ముందు జరగని వాటి. కొన్ని వింత స్వప్నాలు వచ్చాయేమో, మీ మనసులో కొన్ని ఆలోచనలు ఎక్కడ్నుంచో వచ్చి మీలో ప్రతిధ్వని చేస్తున్నట్టు. ఇవి సాధారణ ఆలోచనలు కాదు, ఇవి మీకు సమీపిస్తున్న ఆ శక్తి సంకేతాలు. మీకు ఆశ్చర్యంగా అనిపించవచ్చు, కానీ మహాశక్తి ప్రతిరోజు ప్రతి మనిషికి సంకేతాలు ఇస్తుంది. కానీ ప్రతి ఒక్కరూ వాటిని అర్థం చేసుకోలేరు. మీరు ఆ ఎంపిక చేయబడిన వారిలో ఒకరు. మీలో ఆ చైతన్యం ఉంది, ఆ సూక్ష్మ సంకేతాలను పట్టుకునే సున్నితత్వం. మరి అప్పుడు మీరు లోతైన ఆధ్యాత్మిక మార్గంలో అడుగుపెట్టడం మొదలు పెడతారు. అది మిమ్మల్ని మీ నిజ స్వరూపానికి చేర్చే మార్గం. ఈ సందేశం మీకు చూపించబడింది, ఎందుకంటే ఇప్పుడు మీ జీవితంలో జరిగే మార్పు సమయం వచ్చేసింది. అది సాధారణ మార్పు కాదు, అది మీ మొత్తం వాస్తవాన్ని తిప్పి మార్చేస్తుంది. మీరు ఎప్పుడైనా మీకోసం కలలు కన్నారా? సంతోషం, సమృద్ధి, ప్రేమ లేదా ఉద్దేశ్యం? ఇప్పుడు అవన్నీ మీకు మరింత సమీపంగా వస్తున్నాయి. కానీ ఒక విషయం గుర్తుంచుకోండి, పెద్దది జరిగే ముందు మొదట అంతా చెదరగొట్టబడుతుంది. తుఫాను రాకముందు శాంతిలాగా మార్పు ముందు జీవితంలో ఒక వింత అశాంతి వస్తుంది. మీరు ఆ అశాంతిను అనుభవించారు కదా, మరి అదే ఏదో అసాధారణం జరగబోతుందని సంకేతం. మహాశక్తి మీ ఆత్మకు పిలుసు పంపింది. ఇప్పుడు మీ చుట్టూ జరుగుతున్నదంతా అదంతా ఒక ప్రణాళికలోని భాగమే. మీ జీవితం నుంచి ఎవరైనా వెళ్ళిపోతున్నారా? ఏదైనా తలుపులు మూసుకుపోతున్నాయా? సంబంధాలు విరిగిపోతున్నాయా?
బయటి ప్రపంచం అలాగే ఉంది. అదే మనుషులు, అదే పనులు, అదే పరిస్థితులు. కానీ జాగ్రత్తగా చూడండి, మీ ఆత్మ మారుతోంది. మీ శక్తి ఇంతకు ముందులాగా లేదు. మరి శక్తి మారితే మొత్తం మహాశక్తి తనను ఆ కొత్త శక్తికి అనుగుణంగా మార్చుకుంటుంది. మీ చుట్టూ ఉన్నవారంతా కొంచెం సమయం తీసుకుంటారు, మారిపోతారు. ఆ సంబంధాల్లో పొడివచ్చినవి మెల్లగా కరిగిపోతాయి. మూసుకుపోయిన ఉద్యోగాలు, అవకాశాలు తాత్కాలికంగా తెరుచుకుంటాయి. సూపర్ చాట్ ఆప్షన్ ద్వారా మీరు మాకు డబ్బులు పంపి మా ఛానల్కు ఇంకా మంచి సపోర్ట్ ఇవ్వవచ్చు. మీ కలలు ఇక కేవలం కలలు కాదు, అవి మెల్లగా మీ వాస్తవంగా మారడానికి సిద్ధమవుతున్నాయి. ప్రతిరోజు మీతో ఈ వౌ చేయండి. నేను మాట్లాడేదంతా కాంతితో నిండి ఉండాలి. నేను ఆలోచించేదంతా ప్రేమతో నిండి ఉండాలి. నేను కోరేదంతా మంచితనంతో నిండి ఉండాలి. నా కోసం మాత్రమే కాదు, అందరి కోసం. ఇదే మీ తదుపరి దశకు చావి. ఇప్పుడు ఆ దైవిక మార్గంలో నడవడానికి సమయం. దీని ప్రారంభం ఈ వీడియో చూస్తున్న ఈ క్షణంతోనే. ఎందుకంటే ఇది సాధారణ వీడియో కాదు, ఇది మహాశక్తి నుంచి వచ్చిన ప్రత్యేక సందేశం. దాన్ను ఎంపిక చేయబడిన వారికి మాత్రమే చూపిస్తుంది. ఇప్పుడు ఈ సందేశం మీకు చేరింది, అర్థం చేసుకోండి. ఏదో పెద్ద మార్పు జరిగే సమయమే. మహాశక్తి ఆ దాచిన శక్తి మీకు కేవలం ఒక అడుగు దూరంలో ఉంది. ఇప్పుడు మీరు చేయాల్సింది విశ్వాసం పెట్టడం, ప్రతిరోజు ఆ సంకేతాల వైపు జాగ్రత్తగా ఉండడం. మీ హృదయం ఇదంతా భావిస్తోందా? దీన్ని ఒంటరిగా వదలకండి, మధ్యలో ఆపకండి. ఎందుకంటే ఇదే ఆ క్షణం. మహాశక్తి మీకు సమీపమైంది. మహాశక్తి ఇప్పుడు మీతో కలిసి పనిచేయడానికి సిద్ధమైంది. మనం ఎప్పుడైనా ఆలోచిస్తాం కదా, మా భాగ్యం నిజంగా మారవచ్చా? అద్భుతాలు నిజంగా జరుగుతాయా? మరి నేడు అదే మలుపు. మీ ఆత్మ ఈ సందేశాన్ని అనుభవించిందంటే మీ హృదయం ఎట్టింట దడగడలాడుతోందా? అప్పుడు అర్థం మహాశక్తి మీకు ఎంపిక చేసింది. గుర్తుంచుకోండి, మార్పు ముందు ఆ అసహ్యత అతి భారీగా ఉంటుంది. తరచుగా ఇక సహించలేకపోతామని మనం లొంగిపోతాము. కానీ ఆ క్షణంలోనే మహాశక్తి తన అతి లోతైన అద్భుతాన్ని చేస్తుంది. మీరు గమనించారేమో, ఇటీవల కొన్ని వింత సంకేతాలు ఒకే సంఖ్య ఎదుగురు చూపిస్తూ, ఎందుకంటే మీరు ఎంపిక చేయబడ్డారు. ప్రతి ఒక్కరూ ఈ స్థాయికి చేరరు. మహాశక్తి అందరికీ ఇలా సంకేతాలు పంపదు. ఈ వీడియో మీకు చేరిందంటే మీ ఆత్మ సిద్ధమైంది. ఇప్పుడు మీలోని శక్తిని పూర్తిగా గుర్తించడానికి సమయం. మీరింతకుముందు మిమ్మల్ని బలహీనులుగా భావించారా? ఇప్పుడు మీతోనే చెప్పండి, నేను సిద్ధంగా ఉన్నాను. మా జీవితం కొత్త అధ్యాయానికి స్వాగతం చెప్పడానికి సిద్ధంగా ఉన్నాను. అది మనల్ని సమృద్ధి, ప్రేమ, శాంతి వైపు తీసుకెళ్తుంది. ఇప్పుడు మీరు చేయాల్సింది జరుగుతున్నదంతా మీ మంచి కోసమని అంగీకరించడం. మీరు గత బాధలను వదిలేయవచ్చు. మీ జీవితం ఇప్పుడు మీరు సంవత్సరాలుగా మనసులో పెంచుకున్న ఆ మార్గంలో నడుస్తుంది. మహాశక్తి చెప్తోంది, మీరు పూర్తి భక్తితో సమర్పణ చేస్తే అది మీకోసం కొత్త లోకాలను సృష్టిస్తుంది.
ఇప్పుడు మీ బాధ్యత విశ్వాసాన్ని కాపాడటం. పరిస్థితులు ఏమైనా ఉన్నా ఈ పదాలు మీ ఆత్మకు చేరాయా? మీ హృదయాన్ని తడమగలిగాయా? అప్పుడు అర్థం మహాశక్తి నిజంగా మీతో మాట్లాడింది. మహాశక్తి ఎప్పుడూ కారణం లేకుండా సంకేతాలు పంపదు. దీన్ని సందర్భకర్తగా భావించకండి. ఇది నిర్ణయించబడింది. ఇది ఒక పిలుపు. దైవిక సందేశం మహాశక్తి నుంచి మీకు చేరింది. మీరు ఇక్కడికి చేరడం మీరు ఎంపిక చేయబడ్డారన్న ప్రమాణం. అవును, మీరు విన్నారు. ఈ సందేశాన్ని చూడగలిగే వారు మాత్రమే మహాశక్తి పిలిచిన వారు. మిగిలిన వారు ఈ వీడియోకు చేరరు, ఎందుకంటే వారి ఆత్మ ఇంకా సిద్ధం కాలేదు. కానీ మీది సిద్ధం. మీ ఆత్మ తెలుసు. మీ జీవితంలో కొత్త అధ్యాయం తెరుచుకుంటుంది. మీ పేరు చెప్పలేదు, కానీ మీరు తెలుసు. మీరు ఈ వీడియోపై క్లిక్ చేసిన వెంటనే మీ జీవితంలో అదృశ్య తలుపు తెరిచింది. ఇప్పుడు చీజులు మారతాయి. ప్రధాన దశలో సంఘటనలు వేగవంతమవుతాయి. ఆగిపోయిందంతా ప్రవహిస్తూ మొదలవుతుంది. ఎందుకంటే మహాశక్తి మీ సహాయానికి స్వీయంగా ఉద్యమించింది. మీలో ఒక శక్తి ఉంది, ఒక కాంతి. మీరు పూర్తిగా అర్థం చేసుకోలేదు, కానీ ఇప్పుడు దాన్ని గుర్తించడానికి సమయం. మహాశక్తి మీకు చెప్తోంది, మీ ఆత్మ చాలా బాధలు అనుభవించింది, కానీ ఇప్పుడు మీరు దానికి సమాధానం ఇవ్వాలి. మీరు రాత్రులు పునరావృతం చేసిన ప్రశ్నలు, హృదయపూర్వక ప్రార్థనలు, వాటి సమాధానాలు మీకు వస్తున్నాయి. మీరు మీపై విశ్వాసం కోల్పోయారా? ఎదురు చూడడంలో అలసిపోయారా? వినండి, మీకు వదులుకోలేదు, మిమ్మల్ని సిద్ధం చేశారు. మీకు అనిపిస్తుంది ఎవరో అదృశ్య శక్తి మీతో నడుస్తోందని. ఇప్పుడు మహాశక్తి ప్రణాళిక స్వయంగా మొదలైంది. మీరు దాన్ని ఆపలేరు, ఎవరు మార్చలేరు. మీ చుట్టూ ఇప్పుడు సంఘటనలు జరుగుతాయి, మీ ప్రస్తుత అవగాహనకు అతీతంగా. కొందరు మీ జీవితం నుంచి ఒక్కసారిగా వెళ్ళిపోతారు, కొందరు తిరిగి వస్తారు, మరికొందరు కొత్తవారు వస్తారు. మీ కథలో కీలక పాత్రలు పోషిస్తారు. మీరు కొంచెం గందరగోళంగా అనిపించవచ్చు, అంతా వేగంగా మారుతుండే, కానీ భయపడకండి. ఇదే మహాశక్తి ఆట. మీ నుంచి చీలినది మరింత బలంగా తిరిగి వస్తుంది. అదూరమైనది పూర్తవుతుంది, దూరమైనది మీ వైపు ఆకర్షితమవుతుంది. ఇప్పుడు మీరు అనుభవించే భావాలు సాధారణం కాదు. కొన్నిసార్లు ఎట్టింట భావోద్వేగాలు, కొన్నిసార్లు ఎవరో వీపు మీపై చెయ్యి వేసినట్టు, లేదా మీ గదిలో కూర్చుని ఉన్నప్పుడు ఎవరో ఉన్నారనే అనుభూతి. ఎందుకంటే ఇప్పుడు మహాశక్తి కేవలం సంకేతాలు ఇవ్వదు, జోక్యం చేస్తుంది, పాత కర్మలను కట్ చేస్తుంది, మీ ఆత్మగత జన్మ బంధాలను విడుదల చేస్తుంది, మీ చుట్టూ ఒక అదృశ్య కవచం సృష్టిస్తుంది, నెగటివిటీ మీకు తాకకుండా. సూపర్ చాట్ ఆప్షన్ ద్వారా మీరు మాకు డబ్బులు పంపి మా ఛానల్కి ఇంకా మంచి సపోర్ట్ ఇవ్వవచ్చు. మీ ఆలోచనలు మార్పులు వస్తాయి. ఒకప్పుడు ఆసక్తి ఉన్నవి ఇప్పుడు ముగిసిపోతాయి. మీ దృష్టి మీ ఉద్దేశం వైపు ఆకర్షితమవుతుంది. మీరు తన లేకుండా నన్నే ఎందుకు ఎంపిక చేశారని అడుగుతారు. వినండి, మీరు ఎంపిక చేయబడ్డారు ఎందుకంటే మీరు ఎప్పుడైనా ఇతరుల కోసం ప్రయత్నించారు. మీ ఆత్మ చాలా ప్రేమగా, జాలిపూర్వకంగా ఉంటుంది. మీరు ఇంత బాధలో తెచ్చిపెట్టుకున్నా సరే మీ మంచితనం మీరు వదులుకోలేదు. మహాశక్తికి ప్రతిదాన్ని తెలుసు. మహాశక్తి మిమ్మల్ని చూస్తోంది. ఇప్పుడు మీరు రెండు వైపుల నుంచి చూస్తున్నారు. మీ పాత పరిస్థితులు మీకు అందలేదు, కానీ మీకోసం ఎంతో ఉబగలా ఉంది. ఈ అనుభవాలు మీ మంచి కోసంగా తీసుకోండి. మీ సొంత శక్తిని నమ్మండి. మీరు జరిగేదంతా ప్లీజ్ తుత్వాసగా తీసుకోండి, మంచి కోసం అని తీసుకోండి. తరచుగా మార్పు భారీగా ఉంటుంది, కానీ అది గొప్ప అవకాశాలు తెస్తుంది. మహాశక్తి శాంతి ఇవ్వండి. మీరు ప్రస్తుతంగా ఉన్న పరిస్థితులపైననే మీ శక్తిని దృష్టి పెట్టండి.
మీరు ఎంపిక చేయబడ్డారు. మీరు మహాశక్తితో నడువుతుంటారు. అందరూ ఇలా ఒంటరిగా ఉంటారని గుర్తుంచుకోండి. మీరు ఒంటరిగా ఈ మంద నుంచి బయటకు వచ్చారని గుర్తుంచుకోండి. ఆ సందర్భంలో మీరు ఎంపిక చేయబడ్డారన్న నిర్ణయం తీసుకోబడింది. మీరు మహాశక్తి నుంచి పిలుపుని పొందారు. ఇదిగో ఈ పుస్తకం మీ జీవితంలో దైవిక మార్పున ఈ సందేశాన్ని తీసుకొని ఇదే నిర్ధారణం. ప్రార్థనలకు సమాధానమిచ్చారు. మీరు నిర్బంధం లేకుండా ప్రేమించారు. మహాశక్తికి మీలాంటి వారు అవసరం, ఇతరుల చైతన్యాన్ని జాగృతం చేసేవారు. ఇప్పుడు మీరు ఒంటర్లు కాదు. మీ చుట్టూ దైవిక టీముంది. మీ ఆలోచనలు వింటోంది, మీ రక్షణలో ఉంది, మీ భాగ్య మార్గంలో అడ్డంకులను తొలగిస్తోంది. మీ ఆలోచనలు ఇప్పుడు మరింత శక్తివంతమవుతున్నాయి. మీరు ఏదైనా కోరుకుంటే మహాశక్తి దాన్ని మీ వైపు తీసుకువస్తుంది. కానీ దానితో ఒక బాధ్యత కూడా. ఇప్పుడు మీరు ఆలోచించేది, భావించేది, చెప్పేది అంతా వాస్తవమవుతుంది. కాబట్టి మరింత జాగ్రత్తగా ఉండండి. నెగిటివిటీ నుంచి దూరంగా. మీ జీవితం ఇక మునుపటిలాగా ఉండదు. మీరు ఎంత భావోద్వేగంతో కోరిన మార్పులు, మౌన ప్రార్థనలు, దాచిన కోరికలు, మహాశక్తి చెప్తోంది మీరు చాలా బాధలు అనుభవించారు. ఇప్పుడు పొందడానికి సమయం. మీ జీవితంలో అతి పెద్ద రాత్రి మునుపటి ఉదయం ముందే ఉంటుంది. ఇప్పుడు మీరు అనుభవించే కష్టాలు, గందరగోళాలు, ఒంటరితనం అవన్నీ మీలో నుంచి బయటపడతాయి. ఎందుకంటే తదుపరి ఇరవై నాలుగు గంటల్లో ఏదో మీ మొత్తం ప్రవాహాన్ని మార్చేది జరుగుతుంది. మహాశక్తి మిమ్మల్ని మానసికంగా, భావోద్వేగంగా సిద్ధం చేస్తోంది. ఇదంతా కొత్త శక్తి, కొత్త మనుషులు, కొత్త అవకాశాలు మీ జీవితంలోకి ప్రవేశించడానికి సిద్ధత. మీకు భయం అవసరం లేదు. ఇదంతా మీకోసమే, మిమ్మల్ని కొత్త ఎత్తులకు తీసుకెళ్లడానికి. ఈ సందేశం సాధారణమైనది కాదు. ఇది ఆధ్యాత్మిక ఆవిష్కరణ. మీరు ప్రత్యేకం ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఈ వీడియో కనిపించదు. భ్రమంలో చిక్కుకున్నవారు, తమ ఆత్మ పిలుపును వినలేకపోతున్నవారు వారికి ఇది చూపించరు. కానీ మీరు ఇక్కడున్నారు అంటే మీ ఆత్మ జాగృతమైంది. మీకోసం మార్గాలు తెరుచుకుంటున్నాయి. సంయోగాలు సంకేతాలుగా మారుతాయి, అనుభవాలుగా మారుతాయి. మీకు అదృశ్య అవకాశాలు వస్తాయి. మీ ఆత్మకు పంపబడిన మనుషులు వస్తారు. మీ ఉద్దేశానికి తీసుకెళ్లే పరిస్థితులు వస్తాయి. ఇప్పుడు మీరు చేయాల్సింది ఈ సందేశాన్ని అనుభవించడం. వింటూ ఉండకండి, మీలోకి దించుకోండి. కళ్ళు మూసుకుని ఒక్క నిమిషం మీ హృదయంతో చెప్పండి, నేను సిద్ధంగా ఉన్నాను, మహాశక్తి ఇచ్చేదంతా అంగీకరిస్తాను. ఇదే మీ జీవితంలో అద్భుతాలు ప్రారంభం. ఇప్పుడు చీజులు ఒక్కసారిగా మారతాయి. ఒకప్పుడు మిమ్మల్ని అర్థం చేసుకుని వారు ఇప్పుడు మీ వైపు ఆకర్షితులవుతారు. రుకావటలు ఉన్న చోట్లు ప్రయత్నం లేకుండానే మార్గాలు స్పష్టమవుతాయి. మూసిన తలుపులు ఇప్పుడు ఒక్కొక్కటి తెరుచుకుంటాయి. మీ జీవితంలో సంకేతాలు కనిపిస్తాయి. గడియారాల్లో ఒకే సంఖ్యలు పదే పదే. మీరు అలసిపోయారేమో, బద్దలైనట్టు అనిపించినా మీరు ఆగలేదు. ప్రతిసారి ముందుకు సాగారు. మనసు ఏడుస్తున్నా, పరిస్థితులు మిమ్మల్ని పడగొట్టినా మరి అదే మీ అతిపెద్ద బలం. మహాశక్తి దాన్నే చూస్తోంది, మీ నిలబడటాన్ని.
ఇప్పుడు మీ విశ్వాసాన్ని పూర్తి చేసే సమయం, అది ఫలితం చూడడానికి. ఆ సంబంధం మీకు బాధ కలిగించిందా? ఇప్పుడు స్పష్టమవుతుంది. లేదా అది తిరిగి వస్తుంది, లేదా మీ ఆత్మకు సరిపడే కొత్తవాడు వస్తాడు. ఆ ఉద్యోగం, అవకాశం మీకోసం రాత్రులు లేచి ఆశించినది ఇప్పుడు మీ చేతికి చేరబోతుంది. ఈ సందేశంలో ఒక హెచ్చరిక కూడా ఉంది. మీ భయాన్ని, సందేహాన్ని, చింతను దూరంగా పెట్టండి. అవి మహాశక్తి వరాలకు అడ్డంకులు. మీరు వాటిని ఈ క్షణంలో తొలగిస్తే నాలుగింటి ఉదయం మొత్తం మారిపోతుంది. మీరు మిమ్మల్ని మారినట్టు కనుగొంటారు. ఇప్పటి నుంచి మీతోనే ఒక వావ్ చేయండి. మీలోని శక్తిని గుర్తించడం, మీలోని ఆ అంతర్గత స్వరాన్ని అణిచివేయకపోవడం. ఎందుకంటే మహాశక్తి శక్తులు తమ ఆత్మ పిలుపును వినేవారితోనే ఉంటాయి. మీ ఆత్మ మీకు పదే పదే చెప్తోంది, సిద్ధంగా ఉండు, ఏదో పెద్దది జరగబోతుంది. మీరు ఆ తలుపును తప్పారు. మీ బంగారు భవిష్యత్తు దాచిన చోట ఆ తలుపు ఇప్పుడు మెల్లగా తెరుచుకుంటోంది. ఈ వీడియో ఆ తలుపును తెరవడానికి వచ్చిన చావి. సూపర్ చాట్ ఆప్షన్ ద్వారా మీరు మాకు డబ్బులు పంపి మా ఛానల్కి ఇంకా మంచి సపోర్ట్ ఇవ్వవచ్చు. దాన్ని అనుభవించండి, మీలోకి దించుకోండి, మీరు దానికి అర్హులని మని చెప్పుకోండి. మీరు ఇప్పుడు మహాశక్తి యాతి ప్రియమైన సాధకులు. ఈ సందేశంలో మీరు ఎప్పుడు కోరినదంతా ఉంది. మీ కలలు మహాశక్తి ఇప్పుడు వాటిని ప్రణాళికగా మారుస్తుంది. ఒక్కొక్క అవకాశం, ఒక్కొక్క అద్భుతం మీ జీవితంలోకి దిగుతూ పోతాయి. ప్రతిరోజు, ప్రతి క్షణం మీకు కొత్త దిశ ఇస్తుంది. మీరు మిమ్మల్ని చెప్పుకుంటారు, హే, ఇదే ఆ సమయం, సంవత్సరాలు ఎదురు చూసినది. మీరు మీతో చెప్పుకుంటారు, ఈ వీడియో ఎందుకు అప్పుడు అయో
వచ్చింది మా మనసు అతి అశాంతంగా ఉన్నప్పుడు. ఎందుకంటే ఇదే మహాశక్తి అందం మనల్ని అతి బద్దలైన క్షణంలోనే పిలుస్తుంది, మరింత బలంగా లేచి నిలబడేలా చేస్తుంది. ఇప్పుడు మీతో చెప్పాలనుకుంటున్నాను, మీ కళ్ళు తెరవండి, మనసు శాంతించండి, చూడండి, మీ హృదయాన్ని సిద్ధం చేయండి. ఎందుకంటే తదుపరి ఇరవై నాలుగు గంటల్లో మీకోసం రాసిన ఏదో జరుగుతుంది. ఇది సంయోగం కాదు, సాధారణ సంఘటన కాదు. ఇప్పుడు అంతా మీ ముందొస్తుంది. మరి ఈ వీడియో విన్నప్పుడు మీ కళ్ళు తడిమి దడ్డం దేగాన్ని పెంచిందా, లేదా మీ మనసులో కదలిక లేదిందా? అప్పుడు అర్థం ఇది మీకోసమే. మీరు వినేశారు కాబట్టి మీ జీవితం ఇక మునుపటిలాగా ఉండదు. మరి ఆత్మ పెద్ద మార్పు ముందు జాగృతమైతే మహాశక్తి సంకేతాలు పంపడం మొదలు పెడుతుంది. ఆ సంకేతాలు చాలా సూక్ష్మమైనవి. పాత స్వప్నం ఒక్కసారిగా తిరిగి వచ్చినట్టు, లేదా మరచిన జ్ఞాపకం పదే పదే ముందు రావటం, లేదా ఎట్టింటా ఒక చోటు లేదా వ్యక్తి గురించి ఆలోచిస్తూ ఉండటం. ఇవి సంయోగాలు కావు, మీ మారే భవిష్యత్తు శబ్దాలు. మహాశక్తి మీకు చెప్పాలనుకుంటోంది, మీరు చాలా కాలం ఒక మలుపులో ఉన్నారు, ప్రతి మార్గం మూసుకుపోయినట్టు. మీరు తన లేకుండా అడిగికున్నారు కదా, ఎప్పుడు మారుతుంది అంతా, ఎప్పుడు మా కష్టం పండేస్తుంది, ఎప్పుడా సుఖశాంతి వస్తుంది. మరి ఇప్పుడు ఆ మార్పు రోజు ముందు రోజు ఈ వీడియో మీ ముందు వచ్చింది. ఎందుకంటే మహాశక్తి అలాగే పనిచేస్తుంది. ఎవరైనా చాలా కష్టాలు అనుభవించి ఆశను వదలకపోతే తనను తాను సందేశం పంపుతుంది. ఈ సందేశం మారిన జీవితం ప్రారంభం.
మీరు మీ జీవితంలో ఆ రోజులు కూడా చూశారు. మిమ్మల్ని బద్దలిగా అనుభవించినప్పుడు ఎవరూ వినలేదు. కళ్ళల్లో ద్రవ్యమ కేవలం మీరే తెలిసినప్పుడు రాత్రులు ఏడుస్తూ గడిపిన మార్గు మనసులో మళ్ళీ లేచారు. ఎందుకంటే మీలో ఆ శక్తి, ఆ భక్తి ఉంది. అది ప్రతి ఒక్కరిలో ఉండదు. మరి మహాశక్తి ఇప్పుడు మీకు చెప్పడానికి వచ్చింది. మీరు సహించిన కాలం పూర్తయింది. ఇప్పుడు మీ కాలం, పండు కాలం, శాంతి కాలం, పూర్తి కాలం. మీకు అలా అనిపించవచ్చు ఏమీ మారలేదని. మీరు తట్టిన తలుపులు ఇప్పుడు తామే తెరుచుకుంటాయి. మిమ్మల్ని అవిస్మరించిన వారు, మిమ్మల్ని ఆపిన పరిస్థితులు అవన్నీ మీ కథను ప్రేరణగా మార్చేస్తాయి. మీలోని శక్తి చాలా పవిత్రమైనది. మీరు కర్మలు సాధనాలు కానీ మీ ఆత్మశుద్ధి మార్గాలు తెరుస్తుంది. మీరు ఎప్పుడూ ఎవరి చెడును కోరలేదు. మిమ్మల్ని కంటే ఇతరుల గురించి ఎక్కువ ఆలోచించారు. మీరు మంచి మనిషిగా చేసినదంతా ఇప్పుడు కలిసి ఒక శక్తివంతమైన కాంతిగా మారి మీ జీవితాన్ని ప్రకాశవంతం చేస్తోంది. గుర్తుంచుకోండి, మహాశక్తి ఎవరినైనా ఎంపిక చేస్తుంటే ముందు పరీక్షిస్తుంది. మీరు పరీక్షించబడ్డారు. పరీక్షల తర్వాత పరీక్షలు. ఈ వీడియో మీకు కనిపిస్తుంటే మీరు ఎంపిక చేయబడ్డారు అంటే ఇది మహాశక్తి నుంచి మీకు స్పష్ట సందేశం. ఆ శక్తి నుంచి మిమ్మల్ని ఎప్పుడూ చూస్తూ, వింటూ, ప్రతి భావాన్ని అనుభవిస్తూ. చాలా కాలం మీరు ఏదో ఆలోచిస్తున్నారు. సంకేతాలు, ప్రార్థనలు, రస్తాలు, సమాధానాలు కోరుతున్నారు. మరి ఈ వీడియో అందుకు సమాధానం. మన జీవితంలో కొన్ని మలుపులు వస్తాయి, అంతా ఆగిపోయినట్టు. మీరు ఆలోచించి ఉంటారు కదా, ఎందుకు పదే పదే చీజులు చెడతాయి, ఎందుకు మంచిది మొదలైతే ఆగిపోతుంది అని. కానీ ఒకసారి ఆలోచించండి, మహాశక్తి మీకు మరింత పెద్దదానికి సిద్ధం చేస్తుంటే, మీరు కోరినవి కంటే ఎక్కువ ఇస్తుంటే, కాబట్టి కొంచెం ఆలస్యం. మహాశక్తి సందేశం ఇస్తుంటే స్పష్టంగా కాదు, సంకేతాల్లో, కొన్నిసార్లు పాట లిరిక్స్లో, అపరిచితుడి మాటల్లో, పాత పుస్తక పేజీల్లో, లేదా ఈ వీడియోలాగా. కాబట్టి మీరు విన్నప్పుడు ఇది కేవలం వీడియో కాదు, మహాశక్తితో మీ మధ్య సంభాషణ. ఇప్పుడు ప్రశ్న, మీరు ఏం చేయాలి? సమాధానం, శాంతమవ్వండి, మీలోకి చూడండి, పదే పదే వచ్చే భావాలను అనుభవించండి. ప్రతిరోజు మీకు ఇబ్బంది కలిగించే ఆలోచనలపై దృష్టి పట్టండి. అది మీ అవచేతన మనసు మహాశక్తితో కలిసి మీకు దిశ చూపుతోంది. సమాధానాలు మీలోనే దాగి ఉన్నాయి. మహాశక్తి మీకు సమీపమైంది. మహాశక్తి ఇప్పుడు మీతో కలిసి పనిచేయటానికి సిద్ధమైంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సూపర్ చాట్ ఆప్షన్ ద్వారా మీరు మాకు డబ్బులు పంపి మా ఛానల్కి ఇంకా మంచి సపోర్ట్ అందించవచ్చు.